అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Hi అండి, ఈరోజు మనం సున్నుండలు రెడీ చేసుకుందాం. హెల్దీ అండ్ ట్రెడిషనల్ రెసిపీ అయిన సున్నుండల్ని ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్ వేలో ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి. ఈ మినపగుళ్ళను కలుపుతూ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మినపగుళ్ళు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పొట్టు మినపప్పును కూడా వేసుకోవాలి. ఈ రెండింటినీ కలుపుతూ ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మీకు నచ్చితే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని వేయించుకోవచ్చండి. ఇలా పప్పులు పూర్తిగా కలర్ మారిన తర్వాత ఒక మూడు స్పూన్ల రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలిపితే సరిపోతుందండి. ఇలా రైస్ని యాడ్ చేయడం వల్ల మనం సున్నుండ తినేటప్పుడు నోటికి అతుక్కుపోకుండా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకుంటే సరిపోతుందండి. రెండు గ్లాసుల పప్పుకి రెండు గ్లాసులు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ ఇష్టపడేవారైతే ఇంకా బెల్లాన్ని వేసుకోవచ్చండి. బెల్లం వేసిన తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న సున్నిపిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీకు సున్నుండలు మరీ సాఫ్ట్గా కావాలనుకుంటే ఈ పిండిని జల్లించి మరీ తీసుకోవచ్చండి. పప్పులు వేయించుకున్న కడాయిలోనే ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకుని కరిగించుకోవాలి. సున్నుండల్లో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న సున్నిపిండిలో వేసుకుందాం.
నెయ్యి వేడిగా వేసుకున్నాం కదండి. ముందు గరిటెతో కలుపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని ఉండలుగా చుట్టుకుంటే సరిపోతుంది. వేసుకున్న నెయ్యి పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండిలో నెయ్యి సరిపోకపోతే మీకు ఉండ రాదండి. నెయ్యి బాగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండల కింద చేసుకోవాలి. ఈ విధంగా మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు పాతకాలంలో తిన్న సున్నుండల రుచి వస్తుందండి. అంతేనండి, నెలల పాటు నిలవుండే మన సున్నుండలు రెడీ అయిపోయినాయి. హెల్దీ అండ్ టేస్టీ సున్నుండల్ని ఈ సింపుల్ వేలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.